కదిరి బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ నందు నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల ఎనభై ఒకటి పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల నిర్వహణ సామాగ్రి పంపిణీ చేస్తున్నారు.
కానీ మేము వచ్చి చెక్ చేసుకోవాలి, మీరు పోయి చెక్ చేసుకోవాలి. మీరు వచ్చి ఆడొచ్చి చెక్ చేయమంటారా?
ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా ఆర్వోలు జాగ్రత్తలు తీసుకున్నామంటున్నారు. ఈవీఎంలు, వీవీపాట్లను పంపిణీ చేస్తున్న అధికారులు.
పోలింగ్ స్టేషన్ పన్నెండు.
P S sector number three madam, sector number three ఎవరైతే మనకు సెక్టార్ నెంబర్ త్రీ
పంపిణీ ఏర్పాట్లను పర్యవేక్షించిన సాధారణ ఎన్నికల పరిశీలకులు అనుబు కుమార్, ఆర్ఓ వంశీ కృష్ణ.
సిబ్బంది మెటీరియల్ కలెక్ట్ చేసుకోవడం. పోలింగ్ స్టేషన్లు పీఓ రాకపోయినా ఏ పోలింగ్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది వచ్చి మెటీరియల్ కలెక్ట్ చేసుకోండి. పదహైదు మెటీరియల్ రాలేదు, సిద్ధంగా ఉండండి.
కదిరి నియోజకవర్గంలో రెండు లక్షల యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై మంది ఓటర్లు ఉన్నారు. రెండు వందల ఎనభై ఒకటి పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సమస్యలు లేని పోలింగ్ కేంద్రాలు రెండు వందల ముప్పై ఐదు, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు నలభై ఆరు గుర్తించారు. వెబ్ కాస్టింగ్ ద్వారా నిఘా కాబడు పోలింగ్ కేంద్రములు నూట యాభై తొమ్మిది ఉన్నాయి.
మేము తర్వాత ఎవరైతే అటెండెన్స్ లో సైన్ చేయలేదో, ఎవరైతే అటెండ్ కాలేదో వాళ్ళు మళ్ళీ మేము రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీగా. ఎవరైతే పీఓలు కానీ ఏపీఓలు కానీ వచ్చింటే వాళ్ళు ఇమీడియట్ గా సైన్ చేయండి. సైన్ చేయకపోతే ఇమీడియట్ గా హెల్ప్ డెస్క్ దగ్గర నందిని
పిఓలు మూడు వందల ఇరవై ఏడు, ఏపిఓలు మూడు వందల ఇరవై, ఓపిఓలు పదమూడు వందల యాభై రెండు మంది ఎన్నికల విధుల్లో పాల్గొననున్నారు.
ఉండాలండి కంపల్సరీగా.
పదహైదు పోలింగ్ వచ్చి మెటీరియల్ కలెక్ట్ చేసుకోండి. పోలింగ్ సిబ్బంది వచ్చి మెటీరియల్ కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరడమైంది.
మీ సెక్టర్ ఆఫీసర్స్ ఇవ్వండి. తర్వాత మీ టేబుల్ మీరు కూర్చోండి. ఇదే మన ఈవీఎంస్ అనేటివి.
పదిహేడా? అదే సెక్టర్ నెంబర్ పదిహేడు.
వస్తాడా?
పాస్పోర్ట్.